ఆర్థిక శాఖ మంత్రితో కూడా చర్చలు జరిపి, ఇది నాకు తెలియకుండా ఏ విధంగా వచ్చింది, ఇది మనం చెప్పలేదు కదా, గత ప్రభుత్వానికి మనకు సంబంధం లేదు కదా అని చెప్పి ఇమ్మీడియట్గా నిలుపుదల చేయాలని తెలియజేసినందుకు ముఖ్యమంత్రి గారికి APNGOS పక్షాన, ఉద్యోగులు ఉపాధ్యాయుల పక్షాన, జేఏసీ పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం వచ్చిన వారం రోజులనే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తామని మాట చెప్పడం జరిగింది. వారం కాదు కదా, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి, ఐదు సంవత్సరాలు పూర్తి టైం కూడా అయిపోయింది. దాని దరిమిలా మధ్యలో జీపీఎస్ అని గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని తీసుకురావడం జరిగింది. ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరూ కూడా వద్దని చెప్పినా కూడా పెడచెవిన పెట్టి మా మాట వినకుండా అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో దాన్ని అసెంబ్లీలో పెట్టి జీపీఎస్ విధానాన్ని పాస్ చేసుకోవడము చేయడం జరిగింది. అయితే ఎప్పుడు కూడా ఓపీఎస్ కావాలని ఉద్యోగ సంఘాలందరూ కూడా ఎన్ని మీటింగ్లు పెట్టినా కూడా జరిగింది. దాదాపు సిపిఎస్ మీద సిపిఎస్ ఎంప్లాయీస్తో కూడా పిలుచుకొని ఉద్యోగ సంఘాన్ని కూడా పది పన్నెండు మీటింగ్లు జరపడం జరిగింది. ఏ ఒక్క మీటింగ్లో కూడా సిపిఎస్ వద్దని చెప్పి ఓపీఎస్ అంటే ఓపీఎస్ అడుగులుగా వేయకుండా మేము చెప్పిందే తీసుకోవాలి, జీపీఎస్ఏ ప్రధానము, మీకు ఇదే మెరుగైందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఉద్యోగ లోకంలో ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది, ఎవరు కూడా మాకు వద్దని చెప్పడం జరిగింది. దానికి ఆప్షన్ ఏమంటే కూడా ఏ ఉద్యోగి కూడా ఆప్షన్ ఇయ్యలే జీపీఎస్ కావాలని. కాబట్టి అది ఆనాటి ఇచ్చిన ప్రభుత్వంలో ఇచ్చిన జీవోను ఈ ముఖ్యమంత్రి గారు జాయిన్ అయిన రోజున పన్నెండవ తేదీ జాయిన్ అయ్యి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తే అదే రోజు జీవోను విడుదల చేయడం జరిగింది డేట్తో. మరి అది కాక నిన్న లేక మొన్న గజెట్లో నూట తొంభై ఏడు దాని గజెట్ను కూడా రెండు వందల తొంభై ఆరు పెట్టి అమలు చేస్తున్నామని చెప్పిన. మరి ఏదో గత ప్రభుత్వం ఇచ్చిన దాన్ని ఈ ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో అమలు చేసే ప్రసక్తి లేదు. ఈ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా క్యాన్వాస్లో ఉన్నప్పుడు ఉద్యోగులు సిపిఎస్ అందరూ కూడా అక్కడక్కడ అడిగితే తప్పకుండా మీకు మెరుగైంది చేస్తాను, ఖచ్చితంగా మీకు మేలు జరిగే విధంగా తీసుకొస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ దిశగా ముఖ్యమంత్రి గారు అడుగులేస్తున్నారనే దానికి నిన్న చెప్పిన దానికే అభ్యన్సలు పెట్టడమే నిదర్శనం చెప్తున్నాం. ఆ దిశగా మరి ముఖ్యమంత్రి గారు కూడా అడుగులు వేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. మరి సిపిఎస్ నుంచి ఓపీఎస్ దిశగా ఎంత వీలుంటే ఉద్యోగులు ఉపయోగపడగా మెరుగైనదిగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఆ దిశగా ముఖ్యమంత్రి గారు ఇస్తారని కూడా మాకు సంతోషదాయకంగా ఆనందదాయకం కూడా ఉంది. ఎందుకంటే అభ్యన్సలు పెట్టడం వల్లే ఒక ముఖ్య కారణం అని కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఒకటో తేదీ జీతం ఇవ్వాలని ఎన్నో రోజులు ఆందోళన చేయడం జరిగింది. ఒకటి కాదు కదా, మా పెన్షనర్స్కి అయితే పదహైదు తేదీ పదహారో తేదీ జీతాలు పడేది పెన్షనర్స్కు. మరి అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన వెంటబడే ఒకటి రెండు రోజుల్లోనే ఆల్మోస్ట్ పెన్షన్స్ కూడా అందరికీ జీతాలు పడే జరిగింది. మరి అదే దిశగా రాబో కాలంలో కూడా ఒకటో తేదీ అందరికీ కూడా జీతాలు పడే విధంగా ఉండాలని. అయితే మేము ఎక్కువగా ఈ ప్రభుత్వమే గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు రెండు వేల పదహారులో జిఓఎంఎస్ నెంబర్ అని నూట తొంభై ఏడుని ఇచ్చి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్కు ఫస్ట్ తారీఖు వాళ్ళకి జీతాలు వేసి ఇవ్వని జీవో వేయడం జరిగింది. ఆ ధర్మిలా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అవుట్సోర్స్ కాంట్రాక్టర్లకు పెన్షన్స్కు ఫస్ట్ జీతాలు వచ్చేటి, ఆ తర్వాత మాకు వచ్చేటి. మేము కూడా ఆ దిశగానే ఇప్పుడు కూడా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కంటింజెంట్, అదేవిధంగా పెన్షనర్స్, ఆశా, అంగన్వాడీ అందరూ కూడా మాకంటే ఒక పూట ముందు వేయమని జీతాలు ఇవ్వమని మేము కూడా అడుగుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి తక్కువ జీతాలు వస్తాయి, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మాకు ఒక పూట వెనకైనా పర్వాలేదు, వాళ్ళకు ఒక పూట ముందు వేయమని కూడా సిఎస్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. సిఎస్ గారికి ఇచ్చిన తర్వాత ఆయన కూడా ప్రభుత్వంతో ఆలోచన చేసి చెప్తాము. అయితే మేము కొత్తగా అడిగిందే కదా, గత ప్రభుత్వంలో రెండు వేల పదహారులో ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవోనే దాన్ని అమలు చేయమని కూడా అడుగుతున్నాం. ఆ దిశగా అమలు చేస్తారని అనుకుంటున్నాం. మా ఉద్యోగులందరూ కూడా సంతోషపడతారు. అదేవిధంగా గత నెలలో ఒకటి తేదీ ఏ విధంగా జీతాలు వేశారో రాబో కాలం కూడా ఒకటో తేదీ లోపల అందరికీ జీతాలు వస్తాయని ఆశాభావం మేము వ్యక్తం చేస్తాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా మరి ప్రజలు ఏ విధంగా కోరుకున్నారో ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. ఫస్ట్ స్టెప్ వేసింది కూడా ఉద్యోగులే ప్రభుత్వం కావాలని ఆకాంక్షించింది. ఆ దిశగా ప్రభుత్వం కూడా మరి ఉద్యోగులపైన, ఉపాధ్యాయులపైన, మా అదేవిధంగా ప్రజలపైన ఏదైతే నమ్మకం చెప్పారో, ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఉంటారని నమ్మకం మాకు కలుగుతుంది. ఆ విధంగా అడుగులు కూడా ముఖ్యమంత్రి గారు వేస్తారని కూడా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ జీపీఎస్ దానికి రద్దు చేశారు కాబట్టి మరి ఓపీఎస్లోకి ఏ విధంగా మెరుగవుతాయో ఆ మెరుగు విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం మరి దాదాపు మేము ఉద్యమాలు చేస్తే సిపిఎస్ కానీ మా పిఆర్స్ పైన కానీ చేస్తే పదహైదు వందల మంది పైగా కేసులు పెట్టడం జరిగింది అన్యాయంగా. మరి ఉద్యోగులేమి గుండాలు కాదు, రౌడీలు కాదు, నక్సలైట్ కాదు, మరి ఇటువంటి వాళ్ళు కాదు, ఎటువంటిది కూడా లేకుండా ఆందోళన వ్యక్తం చేసే రైటు ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగితే ఇది మాకు అన్యాయం చెప్పే రైటు గొంతెత్తి మాట్లాడే రైటు ఉంది ప్రజాస్వామ్యంలో. అటువంటిది గొంతెత్తి ఎత్తి మాట్లాడితే కూడా కేసులు పెట్టమని. ఉదాహరణకి చూసుకుంటే ఎక్కడో శ్రీకాకుళంలో జిల్లా అధ్యక్షుని, ఎక్కడో అనంతపురంలో జిల్లా అధ్యక్షుడు ఇక్కడ రాకపోయినా ఇక్కడికి వచ్చినట్టుగా సృష్టించి దొంగ కేసులు పెట్టడం జరిగింది. మరి ఇది ఇది అన్యాయం కదా. అదేవిధంగా ఏదైనా నిరసన తెలియజేసేదానికి ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది, వాక్ స్వాతంత్రం. ఆ నిరసన కూడా చేయకుండా పదహైదు వందల మంది పైన కేసులు పెట్టడం జరిగింది. సిపిఎస్ ఉద్యోగులు కానీ ఏదైనా మా పిఆర్సీలు చేసిన అలజడి పైన మరి ఇవన్నీ కూడా గత ప్రభుత్వం పెట్టింది. ఈ ప్రభుత్వంలో మరి గత ప్రభుత్వం పెట్టిన కేసులన్నీ కూడా ఈ ప్రభుత్వాన్ని ఎత్తేయాలని కూడా మేము అడుగుతున్నాం. అది అన్యాయమైన కేసులు కాబట్టి నిజంగా తప్పు చేస్తే ఉద్యోగులను రూల్ ప్రకారం, అదేవిధంగా ఆఫీసర్ హైయర్ కమాండర్ ఉంటారు, వాళ్ళ పద్ధతి ప్రకారం యాక్షన్ తీసుకోవచ్చు. అటు లేకుండా భయాందోళనకు చేసి గురి చేసి మీరు ఇంట్లో నుంచి బయటకు వస్తే కూడా కేసులు పెడతా ఉన్నాడు, నోటీసులు ఇవ్వడం జరిగింది. కడపను కూడా దాటకుండా చేసిన పరిస్థితులు. అయినా ఉద్యోగులు ఎక్కడ కూడా మొక్కవని ధైర్యంతో వాళ్ళ ఉద్యమాల కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేయడం జరిగింది. అటువంటి కేసులను కూడా గత ప్రభుత్వం మొండిగా పెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించుకోవడం జరిగింది. బెదిరింపులు కూడా ఏ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎవరు కూడా బెదరలేదని కూడా తెలియజేసుకుంటాం. మరి ఆ దిశగా ఆ కేసులను కూడా ఈ ప్రభుత్వం ఎత్తేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎత్తేయాల్సిన బాధ్యత కూడా ఉందని అడుగుతాం, మేము కూడా కోరుకుంటున్నాం. ఆ దిశగా ఉద్యోగులందరూ కూడా మరి ఈ ప్రభుత్వానికి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరూ కూడా ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు ఇవ్వాలన్నా ఆ కార్యక్రమం అట్టడుగు చేరే ప్రజల వరకు కూడా ఉద్యోగులందరూ కూడా సహకరిస్తామని కూడా తెలియజేసుకున్నాం. ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే మా ఉద్యోగులు కూడా మంచిగా ఆశ జరుగుతుందని కూడా కోరుకుంటాం. తప్పకుండా రాష్ట్రానికి కానీ అదేవిధంగా దేశానికి కానీ ఉద్యోగులు ఉపాధ్యాయులందరూ కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటున్నాం. మా జిఎస్ గారు రెండు మాటలు.